ఏపీలో మంత్రుల పనితీరును కేబినెట్లో విచార వివరించారు సీఎం chandrababu. ఫైళ్ల క్లియరెన్స్ ఆధారంగా మినిస్టర్ల పనితీరును విశ్లేషించారు. డిసెంబర్ వరకు ఫైళ్ల క్లియరెన్స్లో మంత్రుల పనితీరు ఆధారంగా ర్యాంకులు, ఫైళ్ల క్లియరెన్స్లో తాను ఆరో స్థానంలో ఉన్నానన్నారు ముఖ్యమంత్రి. డిప్యూటీ సీఎం pawan kalyan పదో స్థానంలో ఉండగా తొలి స్థానంలో ఫరూక్, చివరి స్థానంలో వాసంశెట్టి సుభాష్ ఉన్నారని తెలిపారు. అలాగే రెండు మూడు స్థానాల్లో కందుల దుర్గేష్, కొండపల్లి ఉండగా నాలుగు ఐదు స్థానాల్లో నాదెండ్ల మనోహర్, డిబివి స్వామి అన్నారు. ఏడో స్థానంలో సత్యకుమార్, ఎనిమిదో స్థానంలో లోకేష్, తొమ్మిదో స్థానంలో బీసీ జనార్దన్ రెడ్డి, పదకొండవ స్థానంలో సవిత, పన్నెండవ స్థానంలో కొల్లు రవీంద్ర ఉన్నారు. పదమూడవ స్థానంలో గొట్టిపాటి రవికుమార్, పద్నాలుగవ స్థానంలో నారాయణ, పదిహేనో స్థానంలో టీజీ భరత్, పదహారో స్థానంలో ఆనం రామనారాయణ రెడ్డి, పదిహేడవ స్థానంలో అచ్చెన్నాయుడు, పద్దెనిమిదవ స్థానంలో రాంప్రసాద్ రెడ్డి, పదమూడవ స్థానంలో సంధ్యారాణి, ఇరవయో స్థానంలో వంగలపూడి అనిత ఉన్నారు. ఇక సత్యప్రసాద్కి ఇరవై ఒకటి, నిమ్మల రామానాయుడికి ఇరవై రెండు, పార్థసారథికి ఇరవై మూడు, పయ్యావుల కేశవ్కి ఇరవై నాలుగు, వాసంశెట్టి సుభాష్కి ఇరవై ఐదో ర్యాంక్ ఇచ్చారు సీఎం chandrababu.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో సైన్స్ ఇంకా ఓఎస్ఎస్ హెల్ప్ తో ఎందరి కలలు నిజమయ్యాయి. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
ఏపీలో మంత్రుల పనితీరును కేబినెట్లో విచార వివరించారు సీఎం chandrababu. ఫైళ్ల క్లియరెన్స్ ఆధారంగా మినిస్టర్ల పనితీరును విశ్లేషించారు. డిసెంబర్ వరకు ఫైళ్ల క్లియరెన్స్లో మంత్రుల పనితీరు ఆధారంగా ర్యాంకులు, ఫైళ్ల క్లియరెన్స్లో తాను ఆరో స్థానంలో ఉన్నానన్నారు ముఖ్యమంత్రి. డిప్యూటీ సీఎం pawan kalyan పదో స్థానంలో ఉండగా తొలి స్థానంలో ఫరూక్, చివరి స్థానంలో వాసంశెట్టి సుభాష్ ఉన్నారని తెలిపారు. అలాగే రెండు మూడు స్థానాల్లో కందుల దుర్గేష్, కొండపల్లి ఉండగా నాలుగు ఐదు స్థానాల్లో నాదెండ్ల మనోహర్, డిబివి స్వామి అన్నారు. ఏడో స్థానంలో సత్యకుమార్, ఎనిమిదో స్థానంలో లోకేష్, తొమ్మిదవ స్థానంలో బీసీ జనార్దన్ రెడ్డి, పదకొండవ స్థానంలో సవిత, పన్నెండవ స్థానంలో కొల్లు రవీంద్ర ఉన్నారు. పదమూడవ స్థానంలో గొట్టిపాటి రవికుమార్, పద్నాలుగవ స్థానంలో నారాయణ, పదిహేనో స్థానంలో టీజీ భరత్, పదహారో స్థానంలో ఆనం రామనారాయణ రెడ్డి, పదిహేడవ స్థానంలో అచ్చెన్నాయుడు, పద్దెనిమిదవ స్థానంలో రాంప్రసాద్ రెడ్డి, పదమూడవ స్థానంలో సంధ్యారాణి, ఇరవయో స్థానంలో వంగలపూడి అనిత ఉన్నారు. ఇక సత్యప్రసాద్కి ఇరవై ఒకటి, నిమ్మల రామానాయుడికి ఇరవై రెండు, పార్థసారథికి ఇరవై మూడు, పయ్యావుల కేశవ్కి ఇరవై నాలుగు, వాసంశెట్టి సుభాష్కి ఇరవై ఐదో ర్యాంక్ ఇచ్చారు సీఎం chandrababu.